YogaVasistha ఉత్పత్తి ప్రకరణం. వశిష్ఠ మహర్షి అహంకార స్వరూపం గురించి చెప్తూ, చిత్శక్తి స్వయం ప్రకాశకము, దానికి నామరూపాలు లేవు, దాని స్వయం కల్పిత స్ఫురణయే జగత్రూపంగా ప్రతిబింబిస్తోంది. ఈ మనస్సు, బుద్ధి, అహంకారము, పంచభూతములు, పర్వతములు, దిక్కులు, ఇదంతా చైతన్యం యొక్క సంకల్పపూర్వక రచనా చమత్కారమే. ఈ జగత్తు యొక్క స్వరూపము, దీని దర్శనము చైతన్యమునందే పర్యవసిస్తోంది. ఈ జగత్తు చిత్శక్తి యొక్క ధర్మము అన్నది నీవు గ్రహించదవు కాక. జగత్తును వదిలేస్తే చిత్శక్తి యొక్క శక్తిత్వమే శేషిస్తోంది. అప్పుడు శేషించడానికి నామరూపములు లేవు. జగత్తును వదులుట అంటే ఏమిటి? జగద్భావమును వదులుటయే. వాస్తవానికి నీవు భావములకు అతీతమై భావములను కల్పించేవాడవే గాని భావనాసిద్ధుడవు కాదు. ఇది నిత్య సత్యము. జగద్భావము తొలగినప్పుడు జడ పదార్థం యొక్క పరిణామం కూడా చిత్శక్తిలో కరిగిపోతున్నది. జగద్భావం ఉన్నంత వరకు భేదభావం తొలగదు. ఈ జగత్తుకు స్వతంత్ర సత్తా ఎక్కడున్నది? చిత్శక్తి యందు ప్రపంచమును ప్రకటించటం అను శక్తి స్వయంకృతమై ఆ శక్తి నుండి వేరు కానట్టుదే ఉంటుంది. అది జీవరూపమున తన్మాత్ర రూపమున ప్రతిభాసమై జగత్తుగా కనపడుతుంది. చిత్తుతో కూడిన అహంభావ స్ఫురణయే ప్రాణంతో కూడి జీవుడు అనబడు సంజ్ఞను పొందుతుంది. చిత్శక్తి యొక్క దాని యొక్క స్ఫురణ అనునవి అహంభావం చేత వేరుపడినవై జీవసంజ్ఞను దాల్చున్నాయి. అయితే ఈ వ్యవచ్ఛాధర్మము క్రీనీడ వంటిది మాత్రమే. అహంభావమును జయించడం అనగా దానిని అవాస్తవ దృష్టిచే దర్శించుటయే, అంతేగాని దాన్ని ఒక వస్తువులాగా భావించి తొలగించుటకు ప్రయత్నం చేయటం కాదు. అట్లు ప్రయత్నిస్తూ ఉంటే అహంకారం యొక్క ఉనికి అంగీకరించుటే అయ్యి ఇక ఆపై మాయ పరిడవిస్తూనే ఉంటుంది. క్రీనీడ వంటిదే అయినట్టి అహంభావము వాస్తవ దృష్టితే పరికించబడినప్పుడు ఇది బ్రహ్మమే అని తెలియబడుచున్నది. చైతన్య ప్రధానముకు అహంకారమే అన్నిటికీ కర్త, క్రియా ప్రధానముకు ప్రాణమే కర్మ. కర్త అనగా క్రియ నిర్వర్తించున్నది అను కదా. కర్తకు క్రియకు భేదం లేదు. అందుచేత అహంకారమునకు ప్రాణమునకు భేదం లేదు. కర్త యొక్క ధర్మ విశేషమే కర్మ. అందుచేత మనం జీవుడు అని పిలుస్తున్నది కర్మనే సుమ. క్రియామయమగు జీవుడే పురుషుని యొక్క చిత్తము. ఈ చిత్తమే ఇంద్రియ రూపంలో ప్రకటితమై నానా విధములుగా ప్రతీయమానమగుచున్నది. ఇక కార్యకారణ భావముల విషయానికి వస్తే ఇదంతా అలీకమే. ఈ జగత్తంతా చిత్ప్రకాశం యొక్క అంశే కనుక ఇందు భేదత్వమునకు తావులేదు. ఇదంతా అభేదత్వమే అయి ఉన్నది. అహంకారమునకే స్థానభూతమైన ఆత్మకు ఛేదింపబడుట, దహింపబడుట, తడుపబడుట, శోషింపబడుట అంటూ లేవు. అది సర్వవేళయందు సర్వ వికారములకు అతీతమై ఉన్నది. అయ్యది నిత్యము, సర్వగతము, స్థిరము, అచలము కూడా. అట్లు స్వానుభవంగా గ్రహించిన దాన్నే తన స్వస్వరూపము గ్రహించినట్టి అనేక మంది జీవులు భ్రమాత్మకము, దుఃఖప్రదము అయినట్టి పరహింస, పరదోషణ వంటి నీచ కార్యములను ఆశ్రయిస్తున్నారు. శాస్త్రములు ప్రతిపాదించే దాన్ని తిరస్కరిస్తున్నారు. ఫలితంగా అనేక దౌర్భాగ్యములను అనుభవిస్తున్నారు. అయితే ఈ దృశ్య వ్యవహారం యొక్క ఆటలన్నీ అజ్ఞాని వద్ద మాత్రమే సాగుతున్నాయి. అతనికి మాత్రమే ఇదంతా మూర్తిమంతమై వికారాదులతో కూడిన సార్థకత పొందుతోంది. జ్ఞానికో ఈ దృశ్య ప్రపంచమే అగుపట్టం లేదు. అతడికి అనుభవం అగుచున్నది చిదాకాశం మాత్రమే. స్వీయ అహంకారంతో సహా ఈ సర్వ సత్ అసత్ భావములన్నీ నదీ జలం సముద్రం చేరినట్లు చిదాకాశమునందే ప్రవేశిస్తున్నాయి. నీటిలో వేయబడిన ఉప్పు వలె అతన్ని చేర్చున్న రూపనామాలన్నీ స్వస్వరూపమునందు నిశ్శేషంగా లయించిపోతున్నాయి. ఇప్పుడు మనం జ్ఞానుల దృష్టిని మరల మరల స్వీకరించాలి. అంతేగాని అజ్ఞానుల భేద దృష్టిని ఎంతవరకు తరిచి చూస్తే మాత్రం ఏం ప్రయోజనం? శూన్యమే రూపంగా గల ఆకాశము, స్పందమే ధర్మంగా గల వాయువు, తేజము, జలరాశి, భూమి, వాషధ స్వరూపులకు చంద్రుడు, మహాజ్యోతి స్వరూపులకు సూర్యుడు మొదలైన రూపములుగా ప్రకటితమవుతున్నది ఆ అద్వితీయ బ్రహ్మమే. బ్రహ్మసత్త కాకుండా వీటికి వేరైన స్వతంత్ర సత్త లేదు. స్వస్వరూప జ్ఞానం చేత దృశ్య ప్రపంచం లయిస్తే అప్పుడు చిద్బ్రహ్మము తన యొక్క పూర్వభావననే వెలయగలదు. జాగృత స్వప్న సుషుప్తులతో కూడా బ్రహ్మ అట్లు స్ఫురించుతున్నది. ఈ మూడు స్థితులు మనోభావ ప్రాప్తి అనుదానండే ఉండి ఉన్నాయి. వాటిలో కనబడే తేడా అంతా మనోభావ ప్రాప్తి ఈ జడభావ సమ్మేళనం యొక్క సమ్మిళితమునందు మాత్రమే. బ్రహ్మసత్త నుండే జగత్సత్త ఏర్పడుచున్నది. అయితే ద్రష్ట నుండి వేరుగా స్వరూపతః చూసినప్పుడు జగత్తు అసత్యమే. మాకు ఈ జగత్తు ఇట్లు ఎందుకు ప్రాప్తించున్నది అన్నదానికి సమాధానం ఏమిటంటే మీరు దాన్ని అట్లా భావించటం చేతనే. ఈ జగత్ అనేది చిత్స్వరూప మహాకాశం యొక్క శూన్యంగా, చిత్స్వరూప వాయువు యొక్క స్పందంగా, చిత్స్వరూప గాఢాంధకారం యొక్క స్పందంగా, చిత్స్వరూప సూర్యుని దినకల్పన అని విజ్ఞులు రసమయంగా చెప్తుంటారు. ఇది స్వరూపతః చూసినప్పుడు అసత్యము, కానీ అధిష్టాన రూపంలో సత్యము. ఇది దీపశిఖ ఆరిపోతే మసి మాత్రమే మిగులుతుంది కదా. జగత్తు నశించినప్పుడు బ్రహ్మమే మిగులుతున్నది. ఆకాశమునందు నీలిరంగు పదార్థం ఉండటనే ప్రసక్తి అవాస్తవమైనట్లు ఇక్కడ భేద వికారంలో కనపడుతున్న ఈ దృశ్యము వాస్తవానికి ఈ భేద వ్యవహారం కూడా ఈ బ్రహ్మమునందు లేదు. ఈ స్వర్గ మర్త్య పాతాళలోకములు అసత్తులే అయినప్పటికీ సన్మయంగా ఉన్నట్లుగా కనపడటం చేతనే ఈ శబ్ద వ్యవహారాలన్నింటికీ అవి యోగ్యాలు అవుతున్నాయి. ఒకడు చీకట్లో తాడును చూసి పాముని తలుచున్నాడు అనుకో, ఆ తాడు పాముగా చూడబడుతున్న దానికంటే వేరైనది కాదు కదా. అట్లే ఈ జగత్తే బ్రహ్మము. కల్పిత పదార్థముల సత్తా అధిష్టాన సత్త కంటే వేరైనది కాదు. తాడు పాముల భ్రమ సత్ అసత్తులు ఒక్కటే కానీ వేరువేరైన విషయాలు కావు కదా. అట్లే బ్రహ్మము ఈ జగత్తు కూడా ఒకటే. అవయవి అవయవములు అను శబ్దములకు నిరాకార సాకార అర్ధకల్పనలు చేసి ఆ రెండింటికి వేరైన సత్వం ఉన్నదని ఆరోపణ చేయటం దోషభూయిష్టమైన యోచన అని మా అభిప్రాయం. ఇట్లి శబ్దార్థ కల్పన కుందేటి కొమ్ముల్లాగే అర్థం లేనిది. నది అని మనం దేని పిలుస్తాం? నీరు, నేల, గట్లు ఈ మూడింటి సమన్వయమే కదా. ఇది కాక నది అనేది ఎక్కడుంటుంది? ఇట్లే సముద్రం కూడా. అట్లే తదితర శబ్దార్థములన్నీ. అట్టిదే ఈ కనపడు అవయవి శరీరం అన్నవి కూడా. ఇట్లు ఈ జగత్తే బ్రహ్మము. ఒక స్ఫటికం తన బయట లోపల కూడా నిండి ఉన్నట్లు కనపడుతున్నప్పటికీ దాని ఎందు ఆకాశం ఉండనే ఉండనుంది కదా. అయితే ఎదురుగా ఉండే పదార్థములను తన యందు ప్రతిబింబ చేయుటకు అధిష్టానం ఆ స్ఫటికమే కదా. అదేవిధంగా చిన్మయమగు మాయ కూడా లోన బయట జడమైనప్పటికీ దాని యందు చిత్ ప్రతిబింబం పడుతోంది. చిత్ ప్రతిబింబంతో కూడిన మాయందు ఈ అసత్ అయినట్టు జగత్తు ప్రతిభాసితమగుచున్నది. స్ఫటికం మొదలైన పదార్థ సమూహంలో అంతర్గతమై ఉన్న స్థూలాకాశంలో ఈ ఆకాశజనితమైన వాయువు మొదలైనట్టు సంకల్పం ఉండదు కదా. అట్లే చిదాకాశమునందు ఈ నీవు, నేను, అతడు మొదలైన వాటి యొక్క సత్తసత్తుల మాలిన్యం ఉండదు. ఆకులో ఉండే ఈనెలు ఆ ఆకు నుండి వేరు కానప్పటికీ వేరైనట్లు తోచడం లోకవిదితమే కదా. జగత్తు కూడా బ్రహ్మం నుండి వేరు కానప్పటికీ వేరైనట్లు కనిపించటయే మాయ యొక్క చమత్కారం. కనుక జగత్తు బ్రహ్మము పరస్పరం అభిన్నములే. బ్రహ్మము ఈ జగత్తును ధరిస్తోంది. కారణంకే కారణము ఆది కారణము బ్రహ్మమే. చిత్తమునకు అధిష్టానముకు చైతన్యము అదే. బ్రహ్మదేవునికే ఆది కారణము బ్రహ్మము. అదే శివము, తత్వము, మర్మము. ఈ జగత్తునందు స్వరూపాదులు తోచున్నాయి కదా. అయితే అట్టి స్వరూపాదుల అనుభవమునకు మూల కారణం ఏమిటి? ఆ స్వరూపాదులకు సంబంధించిన అంతరంగమునందలి జ్ఞానస్ఫురణయే కదా. అట్టి చిత్తు లేక జ్ఞానము అకారణమే అని చెప్పబడుతున్నది. సర్వస్వరూపావస్థలకు ఉపాధి కారణము బ్రహ్మమే. ఈ చిత్ స్వానుభవం మాత్రమే గాని మరొకరిచే ప్రసాదించబడినది, తెలియజేయబడినది కాదు. చేత్యము, చేత్యము అంటే తెలియబడినది. చేత్యము చిత్తు యొక్క భావనను అనుసరించి మాత్రమే ఉంటుంది. జ్ఞాన దృష్టిచే చేత్యము లేదు అన్నదే సిద్ధిస్తోంది. ఇది బాగున్నది, ఇది పొందుటే గొప్ప, ఇది లేకున్న దుఃఖమే మొదలైన సమాచారం అంతా ద్రష్ట యొక్క కల్పనను ఆశ్రయించే ఉంటుంది. ఒక కల్పనచే ఉండి వేరే కల్పనచే లేకుండటం వల్ల చేత్యమును సదసత్తు అని అంటున్నారు. అది సత్తని అసత్ అని కూడా చేత్యమును మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక కల్పనచే ఉంటుంది, వేరే కల్పనచే ఉండదు. అయితే అసత్తా వ్యవహారము ఈ దృశ్య జగత్తు పట్ల దృష్టి ఉన్నంతకాలం చేత్యమునకు అతీతమైనట్టి చిత్ అనుభవంకి వచ్చట్లేదు. నీవు నీ స్వస్వరూపముకు ఆత్మ యొక్క అనుభవం పొందాలనుకుంటే ఎదురుగా ఉన్న ఈ దృశ్యము స్వతహాగా ఉన్నది కాదు. ఇది నా యొక్క సంస్కారములచే చేయబడుచున్న కల్పన యందే ప్రతిష్టమై ఉన్నదని గ్రహించాలి. అట్లా గ్రహించుటచే దృశ్యాతీతుడు కావాలి. చేత్య చిత్తు మాత్రమే అనుభవమునకు లభ్యమవుతోంది. చేత్యరహితమైన చిత్తు లౌకిక వ్యవహారమునకు, పదజాలమునకు, వర్ణనలకు లభ్యమవదు. ఇక్కడ చేత్య చిత్తు అంటే తెలియబడు దాన్ని గ్రహించు సంస్కార వృత్తులు గల చిత్తు అని అర్థం. చేత్య రహిత చిత్తు అంటే బాహ్య సంస్కార వృత్తులు అంటూ లేని చిత్తు అని. అంటే చేత్యరహిత చిత్తు అంటే బాహ్య సంస్కార వృత్తులు లేని చిత్తు లౌకిక వ్యవహారానికి, పద్యానికి, ఆ వర్ణనలకి లభ్యమవదు. చేత్య వృత్తితో కూడిన చిత్తు మాత్రమే ప్రకటితమవుతుంది. చేత్య రహిత చిత్తు అప్రకటితంగా ఉంటుంది. బీజంలోని అంకురమే వెలువడుతుంది కదా, బీజంలో లేని అంకురం వెలువడదు కదా. బ్రహ్మమునందు జగద్బీజము ఉండనే ఉండి ఉన్నది. కనుక కృత్రిమ దృష్టితో ఈ జగత్తు తొలగుకాక అన్నట్టి ప్రయత్నంతో వ్యవహరించాల్సిన పనేమున్నది? ఈ జగత్తును ఎట్లయినా ఉండుకాక, లేకపోతే తొలగుకాక, ఇదంతా బ్రహ్మమే. ద్రష్టనకు నేను కూడా బ్రహ్మమే అనున్నది ఉత్తమ దృష్టి. ఆకాశమునకు ఇది వేరు అది వేరు అని భేదం ఎక్కడున్నది? ఒకవేళ వేరువేరుగా కనపడినా అదంతా ఆకాశం యొక్క స్వరూపమే. కనుక నీవు భేదశూన్యుడివై ఈ త్రిభువనములన్నీ బ్రహ్మస్వరూపములే అన్నట్టు నిశ్చయం కలిగి ఉండుము.